హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? శ్రావణ మాసంలో వచ్చే పండుగల్లో అత్యంత ముఖ్యమైనది వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు లభిస్తాయని హిందువులు విశ్వసిస్తారు. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం వెనుక ఉన్న కథ, వ్రతాన్ని ఎలా ఆచరించాలో మరియు దాని ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ముందుగా వరలక్ష్మి వ్రతం యొక్క కథను తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం గురించి స్కంద పురాణంలో వివరించబడింది. శివుడు పార్వతీదేవికి ఈ వ్రతం గురించి చెబుతాడు. పూర్వం మగధ దేశంలో ఆ పట్టణంలో చారుమతి అనే ఒక పుణ్యవతి ఉండేది. ఆమె తన భర్త పట్ల, అత్తమామల పట్ల అత్యంత భక్తి శ్రద్ధలతో ఉండేది. ఒక రాత్రి చారుమతి కలలో లక్ష్మీదేవి ప్రత్యక్షమై, ఓ చారుమతి, శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజిస్తే నీకు సకల సంపదలు లభిస్తాయి అని చెప్పింది. చారుమతి ఆ కలను తన అత్తగారితో చెప్పి ఆ సలహా మేరకు వ్రతాన్ని ఆచరించాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు ఉదయం చారుమతి తన ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించింది. వ్రతం పూర్తయిన తర్వాత ఆమెకు అష్టైశ్వర్యాలు, సంపదలు లభించాయి. అప్పటి నుంచి బంధువులు మరియు చుట్టుపక్కల వారు అంతా ఈ వ్రతాన్ని గురించి తెలుసుకుని ఆచరించడం మొదలుపెట్టారు. ఇలా అప్పటి నుండి ఈ వ్రతం లోకంలో వ్యాపించింది. ఇప్పుడు మనం వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేయాలో పూజ విధానాన్ని తెలుసుకుందాం. వ్రతానికి ముందు రోజు ఇల్లు శుభ్రం చేసుకోవాలి. వ్రతం రోజు ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పూజ స్థలంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసి దానిపై పీట వేసి దానిపై బియ్యం పోయాలి. ఆ బియ్యం మీద కలశం పెట్టాలి. కలశంలో నీరు, కొద్దిగా బియ్యం, పసుపు, కుంకుమ, కొన్ని పూలు మరియు ఒక రూపాయి నాణెం వేసి పైన మామిడి ఆకులు, కొబ్బరికాయ పెట్టాలి. లక్ష్మీదేవి విగ్రహం లేదా పటాన్ని అలంకరించి చీర కట్టి ఆభరణాలతో అలంకరించాలి. పూజకు ముందు వినాయకుడిని పూజించాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళిని పఠిస్తూ పూజ చేయాలి. పువ్వులు, పండ్లు, నైవేద్యాలు సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత వాయనాలతో ముత్తైదువులను సత్కరించాలి. ఇప్పుడు మనం వరలక్ష్మి వ్రతాన్ని ఎందుకు చేస్తామో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ఈ వ్రతం స్త్రీలు తమ భర్త మరియు కుటుంబ సభ్యుల శ్రేయస్సు, దీర్ఘాయుష్షు మరియు సకల సౌభాగ్యాల కోసం చేస్తారు. ఈ వ్రతం వల్ల అష్టైశ్వర్యాలు, ధనం, ధాన్యం, ధైర్యం, విజయం, కీర్తి, ఆరోగ్యం, జ్ఞానం, సంతానం లభిస్తాయని నమ్మకం. వరలక్ష్మి వ్రతం అనేది కేవలం ఒక పూజ మాత్రమే కాదు, అది కుటుంబంలో ఐశ్వర్యం, శాంతి మరియు సౌభాగ్యం కోసం చేసే ఒక పవిత్రమైన ఆరాధన. ఈ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారని నమ్మకం.
చూశారు కదా ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం ఎలా మొదలైంది, దీని వెనుకున్న కథ మరియు ఎలా చేయాలి, ఎందుకు చేస్తారు అనే విషయాలను పూర్తిగా తెలుసుకున్నాం కదా. మీరు కూడా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి అని అనుకుంటే భక్తి శ్రద్ధలతో జరుపుకొని ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.